నమస్తే అండి, SRI SAI DEVELOPERS నుండి మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక మంచి ప్రైమ్ ఏరియాలో అజిత్ సింగ్ నగర్ సెంటర్లో ఉన్నటువంటి ఒక commercial land, semi commercial ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క సెమీ కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ అండి. ఈ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి INDRANAYAK NAGAR ఈ ఏరియాలో నాలుగు వందల అరవై ఆరు గజాల సైటు మనకి సేల్కి వచ్చింది. ఈ నాలుగు వందల అరవై ఆరు గజాల సైటు అరవై ఇంటూ డెబ్బై కొలతలతో ఉందండి. అరవై ఇంటూ డెబ్బై కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు ఈస్ట్ ఫేసు మరియు వెస్ట్ ఫేసు రోడ్డుతో ఉందండి. ఈ సైటుకి మనకి ఒక పక్క ముప్పై అడుగుల రోడ్డు, ఒక పక్క ముప్పై నలభై అడుగుల రోడ్డు ఉంటుంది. ఇది మనకి రాజరాజేశ్వరిపేట కొండకి వెళ్ళేటువంటి బస్సు రూట్కి దగ్గరలో ఉంటుంది, ఆనుకునే ఉంటుందండి. Semi commercial plot. ఈ యొక్క ప్లాటు మనకి హాఫ్గా కూడా ఇస్తారు, పూర్తిగా కానీ లేకపోతే హాఫ్గా కానీ ఇస్తారు. INDRANAYAK NAGAR అండి ఇది. బస్సు రూటు, బస్సు రూట్లో ఉన్నటువంటి ఈ ఏరియాలో సెమీ కమర్షియల్ ప్లాటు. ఇది మనకి రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి సైట్ అండి. ఇది సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్ అండి. ఫ్లైఓవర్ దిగగానే లెఫ్ట్ సైడ్లో ఉన్నట్టు INDRANAYAK NAGAR అండి. ఇది INDRANAYAK నగర్లో బస్సు రూట్ అండి. బస్సు రూట్కి సంబంధించినటువంటిది అండి. రాజరాజేశ్వరిపేట వెళ్ళే బస్సు రూట్లో ఆనుకుని సెమీ కమర్షియల్ ల్యాండ్. ఈ ల్యాండ్ మనకి హాఫ్గా కానీ ఫుల్గా కానీ మొత్తంగా కానీ ఇస్తారు. రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ అండి. కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్నటువంటి ఈ సైటు గజం ముప్పై మూడు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేయండి. INDRANAYAK నగర్లో ఈ రేటుకి భూములు అయితే లేవు. ఉన్న ఈ ఒక్క సైట్ని మనం హాఫ్గా కానీ ఫుల్గా కానీ ఇస్తారు. మీరు వినియోగించుకోండి. ఈ యొక్క సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ రేట్లో మనకి రీజనబుల్ రేట్ అండి ఇది. తప్పనిసరిగా విజిట్ చేసి మీకు అవకాశం ఉంటే వినియోగించుకోండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.